ఇప్పుడు మనకు అదృష్టవశాత్తు ఈ ప్రోగ్రామ్ నాకు వచ్చింది. ఇప్పుడు నాకు
వాతావరణానికి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అందులో ప్రతి మనం స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ తీసుకున్నారు. అలాగే మరి ఈ విద్యుత్ పొదుపు వల్ల మీకు రెండు బల్బులు, ఒక్కొక్క బల్బు సిక్స్ హండ్రెడ్ రూపీస్, రెండు బల్బులు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్.
ఏదైతే మనం బిల్లు కడుతున్నామో బిల్లు ఇరవై యూనిట్ల వరకు వాడేది ఒక బల్బు, లేకపోతే ఒక ట్యూబ్ లైట్, ఒక ఫ్యాన్ ఉండే.
వాళ్ళు మీ తొంభై ఆరు వేల లైట్లు మేమే వేస్తాం, మీరు మాకు గ్యారంటీ ఉందమ్మా, ప్లీజ్, ఇది చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ ఏటనుకున్నారు? ఇంటర్ వచ్చింది ఇక్కడ సార్ ఒకసారి.
ఈరోజు చీఫ్ మినిస్టర్ గారు క్లారిఫై చేశారు. ఈ బాక్సైట్ మీద ఏదైతే పర్యావరణ డిపార్ట్మెంట్కి రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీకి పంపించారు పర్యావరణ అనుమతులు కోరుతూ, అది ఇప్పుడు క్లియరెన్స్ వచ్చింది. ఇది చంద్రబాబు నాయుడు పంపిన ప్రతిపాదన కాదే కాదు, మా ప్రభుత్వం పంపిన ప్రతిపాదన కాదే కాదు. అయితే ఇంటర్మ్లో అది క్లియరెన్స్ వచ్చింది. అయినా చంద్రబాబు నాయుడు గారు నేను గిరిజనులకు వ్యతిరేకంగా వెళ్ళను, వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళ మనోభావాలకు అనుకూలంగానే వాళ్ళకి న్యాయపరంగానే వాళ్ళు చర్చించే మేము అమలు చేస్తానని చెప్పి స్పష్టంగా ఈరోజు ఢిల్లీలో క్లారిటీ ఇచ్చారు. నేను అడుగుతున్న వైసీపీ పార్టీ వాళ్ళని, మీరేమో ప్రపోజల్ పంపింది ఎవరు? మేం పంపామా? రెండు వేల తొమ్మిదిలో మేం పంపలే. రాజశేఖర రెడ్డి గారే స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్రాకి ఎంఓఏ చేసుకొని రసాల కై రసాల కైమాకి వాళ్ళు పంపడం జరిగింది. మేము పంపిన ప్రపోజల్స్ కావు. అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇంటర్న్లో ఆటోమేటిక్గా వస్తాయి పర్మిషన్స్, అవి ఈరోజు రావడం జరిగాయి. అంత మాత్రాన్ని మేము దాన్ని ఏమి మేము కౌంట్ సైన్ చేయలే. ఇవాళ ముఖ్యమంత్రిగా చూడండి, అన్ని పేపర్లు ఆంధ్రభూమి అయితే బ్యాన్ రేటింగ్ వచ్చింది. ఏ సాక్షి పేపర్ అయితే రాస్తున్నారో వాళ్ళు కూడా స్పష్టంగా ఐటెంలో రాశారు, నేను గిరిజనుల మనోభావాలను వాళ్ళతో చర్చించి వాళ్ళతో మాట్లాడిన తర్వాతే నేను అది అమలు చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారే మాట్లాడిన తర్వాత దీన్ని ఎందుకు రాద్ధాంతం చేస్తారు ప్రతిపక్షాలు? పవర్ సేవింగ్ ప్రోగ్రామ్ ఉందో, ఎనర్జీ అనేది ఈరోజు దేశాల్లో అన్నిటికీ కావాల్సింది. సామాన్యుల దగ్గర నుంచి సంపన్న వర్గాల వరకు, కుటీర పరిశ్రమ నుండి భారీ పరిశ్రమ వరకు కూడా విద్యుత్ శక్తి అవసరం. అయితే పెరుగుతున్న వినియోగదానికి తగ్గ విద్యుత్ శక్తిని మనం అందించలేకపోతున్నాం. కారణం చాలా ఉన్నాయి. ఒక పక్క కరువు ప్రాంతాలు, వర్షాభావం తగ్గిపోవడం, ఓ పక్క బొగ్గు నిల్వలు తగ్గిపోవడం, ఈ రకంగా మనం అనేక ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలా సౌరశక్తిని మనం బాగా డెవలప్ చేస్తున్నాం, దాన్ని ప్రమోట్ చేస్తున్నాం. ఈవేళ దగ్గర దగ్గర మన రాష్ట్రంలోనే రెండు మూడు వేల మెగావాట్లు ఈవేళ ఏదైతే సో సోలార్ ద్వారా వచ్చే అవకాశం ఉంది. మనకి వేరే హైడ్రాలిక్ అయితే రెండు కోట్లు వస్తుంది. ఈ దిశ వినియోగదారుల పక్క భారం పెరుగుతోంది. ఇవాళ ప్రతి వినియోగదారుడు బల్బు వాడుతున్నాడు, ఫ్యాన్ వాడుతున్నారు, టీవీ వాడుతున్నారు, సెల్ ఫోన్ వాడుతున్నారు. అలాంటప్పుడు ఈ వినియోగదారుని సేవ్ చేయాలని, విద్యుత్ శక్తి బిల్లులు తగ్గించాలని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ ఒక యూనిట్ ఒక రూపాయి నలభై రూపాయలకి వినియోగదారులకు ఇస్తున్నాం. గృహానికి ఐదు రూపాయల దగ్గర దగ్గర మేము చెల్లిస్తున్నాం.